లడ్డూలు మనం చాలా రకాలు చేసుకోవచ్చు. నేను ఈరోజు అయితే మినుములును పల్లీలు కలిపి చేస్తున్నాను. ఇవి వేయించుకుని పొయ్యి మీద వేయించుకుని డబ్బాలో పోసి పెట్టుకున్న మినుములు, వాటిలో నుంచి కొంచెం మినుములు తీసుకుని మళ్ళీ వేడి చేశాను. ఆల్రెడీ కడిగాను పోసి వేయించుకున్న మినుములు ఇవి. పొట్టుతోనే వేస్తున్నాను నేను. ఇవి ఒక కప్పు, ఒక తలగొట్టు కప్పు తీసుకుంటున్నా. 2 యాలక్కాయలు వేస్తున్నాను. వేరుశనగ గుళ్ళని వేయించాను. ఇవి కూడా ఒక కప్పు వేస్తాను. ముందు మినుముల్ని మిక్సీ వేసుకుని తర్వాత వేరుశనగ గుళ్ళు వేసుకుని కాస్త బెల్లము, ఈ కప్పున్నర బెల్లం తీసుకున్నా. ఈ బెల్లం కలుపుకుని కొంచెం నెయ్యి కలుపుకుని లడ్డూలు చుట్టుకుంటాను. ఇవి ఇలా వేసాను. ఇందులో వేరుశనగ గుళ్ళు వేసేసి బెల్లం కూడా వేసేస్తున్నా. పల్లీలు బెల్లం వేసా చూడండి, ఇది ఇలా మెత్త మెత్తగా ఉంది చక్క. ఇప్పుడు దీన్ని ఇలాగే అసలు నెయ్యి ఏమీ లేకుండా ఇలా చుట్టేసుకోవచ్చు. కొంచెం నెయ్యి వేస్తాను నేను. మిక్సీలోది ఇలా బౌల్లో వేసుకుని ఇందులో కొంచెం వేడి చేసిన నెయ్యి పోసుకుని లడ్డూలు చుట్టుకోవడమేను. ఇంకా ఇవి చాలా రుచిగా ఉంటాయి, ఆరోగ్యానికి కూడా మంచిది కదా నల్ల మినువులు. మామూలు సున్నుండల కంటే ఇవి ఇంకా బాగుంటాయి, నెయ్యి తక్కువ పడతాయి.